ఒక ఫ్యామిలీకి అసలైన నిండుతనం నా పరంగా పిల్లలు తీసుకొస్తారు అనిపిస్తుంది. నేను కార్తీక్ పక్క పక్కన కూర్చుంటే మంచిది, కానీ మా చిట్టి తల్లి మా లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటే నిండుగుంది, మా మనసులు నిండిపోతున్నాయి. సత్యనారాయణ వ్రతం రోజు లంగా బ్లౌజ్ వేసుకుని గాజులు, బొట్టు, నగలు, పువ్వులు, ఆ సందడి, ఆడపిల్లలు ఉంటే అది వేరబ్బా. మా మధ్యలో కూర్చొని ఎంతసేపు కూర్చొని అభిషేకం చేసి అక్షంతలు వేసి అయ్యగారు చెప్పిన మంత్రాలు తిరిగి చెబుతూ పూజలో ఇన్వాల్వ్ అయిందన్నమాట. తనకు కూడా పూజలు నాలాగా తనకు కూడా చాలా ఇష్టము. ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలి. అందుకే నాకు ఇలాంటి వ్రతాలు ఇవన్నీ చేసుకోవడంలో ఇంకొక ఆనందము, మన కల్చర్ తనకు ఎక్కువ తెలుస్తుంది అండ్ తనకు అలాంటి చెయ్యాలి అన్న ఇష్టం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి మన ఫ్రెండ్స్, మన వాళ్ళందరూ కూడా మన ఇంటికి రావడం, అందరితో కలిసి దేవుణ్ణి ప్రార్థించుకోవడం, ఇదంతా దాంట్లో ఉన్న హ్యాపీనెస్ అనమాట. అయ్యగారు అయితే ఎంత బాగా చేశారో, పూజ చాలా బాగా జరిగింది. వీక్ డే అయినా సరే ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట. ఈవినింగ్ డిన్నర్ కూడా చేసి వెళ్ళిరు. సో పూజ చాలా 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 బాగా జరిగింది. ఇలాంటి డేస్ నేను ఏమనుకుంటానంటే ఇంత లాంగ్ డే ఉన్నది కదా, నేను చాలా టైర్డ్ అయిపోతాను. అసలు నేను ఎలాంటి పూజలు వ్రతాలు ఉన్న రోజైతే అస్సలు అలసిపోము. మీరు కూడా అంతేనా? అలా ఈసారి ఈ సంవత్సరం సత్యనారాయణ పూజ చాలా బాగా జరిగింది. ఇలానే ప్రతి సంవత్సరం కూడా వ్రతం చేసుకునే పరిస్థితి ఆ స్వామి మాకు కలిగించాలి అని మా కుటుంబంతో పాటు మీ అందరి కుటుంబాలకు కూడా స్వామి ఆశీస్సులు ఉండాలనుకుంటున్నాను. సత్యనారాయణ స్వామికి జై.